ఇది యూరోప్
ఇక్కడ జాము వెళ్ళిపోయినారా? ఇల్లు కాదా స్కూల్లో?
స్కూలు, ఇల్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఎవరు వచ్చినట్టు?
ఎవరు వచ్చినట్టుంది కదా.
హలో,
இங்க யாராவது இருக்கீங்களா?
2006లో సునామీ వచ్చిండేది అందరికీ చాలామందికి తెలుసు. సో అందులో తమిళనాడులో కూడా బాగా ఉద్రేకంగా సునామీ అయితే వచ్చింది. ఆ సునామీ ఎక్కడైతే మొదలైందో మనం అక్కడే ఉన్నాము. ఈ సునామీలో చాలామంది కొట్టుకుపోయారు అండ్ చనిపోయారు అని చెప్పేసి చాలామందికి తెలుసు. కానీ ఇది ఒక హాంటెడ్ ప్లేసు. ఈ సముద్రం ఒడ్డున ఆత్మలు కనపడతాయి, ఒక తాతయ్య ఒక పిల్లోడు కనపడతారు అంటారు. ఆ ప్లేస్లో మనం ఉన్నాం ఇప్పుడు. Friends, video
okay అన్న.
hi hello guys, welcome to another ontari vihari video. So ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన అండ్ మళ్ళీ చెప్తాను, నువ్వు పట్టుకో నేను చెప్తాను. Hi hello friends, welcome to ontari vihari another Tamil Nadu video. So ఈ వీడియోలో మనం తమిళనాడులోనే కాదు అండ్ గూగుల్లో కూడా most haunted place and Chennai సిటీలో మనం షూట్ చేయబోతున్నాం. అండ్ ఈ ప్లేస్కి ఏంటి ప్రత్యేకతలు, ఎందుకు ఇక్కడ హాంటెడ్ ప్లేస్ అని అందరూ అంటారంటే, యాక్చువల్లీ గూగుల్ స్టోరీస్ ఏమున్నాయంటే దాదాపు 2004లో సునామీ వచ్చి, అంటే ఇక్కడ దగ్గరనే, అంటే మనం సముద్రం ఒడ్డులోనే ఉన్నాం. సునామీ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలు వాళ్ళ తాతయ్య ఆ సునామీ నుంచి తప్పించుకోలేక ఆ సునామీకి బలైపోయి చనిపోయారంట. ఆ చనిపోయిన తర్వాత అంటే వేరే స్టోరీస్ దాని కింద ఇంకా కామెంట్లు అవి ఇవి చదివాను. చనిపోయిన తర్వాత కొందరికి పిల్లలు పరిగెత్తినట్టు ఆ ఇంటి ముందర, అండ్ కొందరికైతే నేరుగా ఆ తాతయ్య కనపడినట్టే ఉన్నారంట. సో అవి కామెంట్స్. ఇంకా లైవ్లో మన అభయ్ ఏం చెప్తాడో ఆ ప్లేస్ గురించి మీరే వినండి. రా అభయ్.
యాక్చువల్గా ఏంటంటే మేము వచ్చాము, అంటే లాస్ట్ వీకే వచ్చాము. నేను ఇంకొక అతను వచ్చాము. అప్పుడు వచ్చినప్పుడే సౌండ్స్ వచ్చాయి. మేము ఏంటంటే ఒక 5 నిమిషాలు వెళ్ళిపోయాము వచ్చి, 5 to 10 minutes అంతే ఉన్నాము. సౌండ్ వచ్చింది, వెళ్ళిపోయాము. ఒక ఛాలెంజ్ వీడియో చేద్దామని వచ్చాము మేము లాస్ట్ టైం. వస్తే భలే భయపడి వెళ్ళిపోయాం అనమాట. సో ఇప్పుడు చూద్దాం, మీతో వచ్చాను కదా, మీరు అబ్బో స్వామి, మీరు దేనికి భయపడరు కూడా. సో ఇది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. సో నాకు కూడా. సో నన్ను మీకు తెలిసి ఉంటుంది. సో అన్న ఛానల్లో ఒక థర్డ్ వీడియో చేస్తున్నాను నేను.
నా పేరు అభయ్. సో ఇంకేం నేనేం చెప్పేది,
Okay, let's go. అక్కడికి వెళ్ళి తాతయ్యతో మాట్లాడదాం. మాట్లాడితే తమిళ్లో మాట్లాడితే తమిళ్, తెలుగు మాట్లాడితే తమిళ్. సో ఇంతకు జనాలు చెప్తున్న ఎందుకు చెప్తున్నారు, గూగుల్లో కూడా అంత మోస్ట్ హాంటెడ్ ప్లేస్ అని ఎందుకు అంటున్నారు అన్న ప్రదేశం అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అందులో తాతయ్య కనబడితే మీరు హాయ్ చెప్పండి, కనబడకపోతే నాకు thank you చెప్పండి.
bye చెప్పండి.
<laughs> Okay, let's go. Let's go. వాడు మనోడు వచ్చింటే కన్నా ఇంకా బాగుంది.
ఎవరు?
అదే నా అసిస్టెంట్ ఉన్నాడు కదా, వాడు రానన్నాడు. ఇప్పుడు లాస్ట్ ఒక ప్లేస్కి పోయి వచ్చినాం మేము. ఆడ పోయి ఈ దాని పేరు ఏం పేరు అంటే బ్రిటిష్ బంగ్లా తెలుసా, హాస్పిటల్.
ఎక్కడికి వెళ్ళారు? ఓ okay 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 okay, అక్కడికి వెళ్ళారా? ఎలా ఉండింది ఎక్స్పీరియన్స్?
సూపర్. కానీ సమ్ డౌట్స్, అంటే గోస్ట్ ఉందా అంటే వీడియో చూసుకోలేదు ఇంకా క్లియర్గా.
Okay okay okay,
ghost ఉందా లేకపోతే జనాలు ఉన్నారా అర్థం కావట్లేదు.
సరే సరే సరే.
తెలుగులో అయితే ఏదో కొంచెం మాట్లాడచ్చు, తమిళ్ కదా. ఈ లోపల ఉందా బిల్డింగు?
దీని లోపల దీని లోపల ఉంది. అంటే ఇది చెట్లు ఫుల్గా చెట్లు ఉంటాయి చూడు, పాములు ఉంటాయి కూడా నీకు తెలీదు, అలాంటి ప్లేస్ ఇది.
ఓకే,
మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి నువ్వు,
సరే, జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా కాదు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
సరే, మీరు కూడా జాగ్రత్తగా చూడండి.
కానీ ఇది వచ్చి ఒక స్కూల్ ఇది. మనం అటు సైడ్ నుంచి వెళ్ళాలి, అటు నుంచి వెళ్ళాలి.
ఓకే, వెళ్దాం వెళ్దాం.
మనం వెళ్ళాల్సింది ఇటుపక్క.
ఇదంతా కొట్టుకుపోయిందా సునామీలో?
సునామీ అంతా కొట్టుకోపోయింది. అసలు ఈ ప్లేసే లేదు. మీరందరూ వేరే ఊరికి పక్కన వెళ్ళిపోయారు అన్నమాట.
అయితే దేవుని వల్ల వాళ్ళ అలలు అలలు, సముద్రపు అలలు.
అలలు కాదు,
రిలాక్స్. పదా, నువ్వు ఈయనే ఇలా టెన్షన్ పడతావు.
కొంచెం ఉండు, కొంచెం ఉండు ఉండు ఉండు. సౌండ్ వచ్చింది, విన్నావు కదా, విన్నావు కదా, మళ్ళీ అలలు అంటావు కదా నువ్వు.
వచ్చింది.
కొంచెం ఉండు. సరే, వద్దు వద్దు. పెద్ద పెద్ద పాములు ఉంటాయన్నా. ఆ రోజు మేము వచ్చినప్పుడే 2 పాములు చూసాము.
ఓకే,
2 పాములు,
పాములేనా?
పాములే అన్నా కళ్ళ ద్వారా చూసామంటే. ఇటు నుంచి అంటే అక్కడ ఒక బిల్డింగ్ ఉంది, దాని నుంచి ఇటు క్రాస్ అయింది. ఫస్ట్ ఆ బిల్డింగ్కి వెళ్ళిపోదాం.
పదా, no problem,
అక్కడ ఒక బిల్డింగ్ ఉంది, అక్కడికి వెళ్దాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఒక పాము కరిచిన ఇక్కడ నుంచి పక్కన హాస్పిటల్ నుంచి ఎంత దూరం నాకు తెలీదు.
you don't worry. నేను నిన్ను పాము కరవనివ్వను, పాము నీ దగ్గర రాని.
ఇదే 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 ఇదే.
ఓ రిలాక్స్.
సౌండ్ చెట్టు నుంచి ఏదో పడుతున్నట్టు సౌండ్ వచ్చింది.
గాలికి చెట్టు పైనుంచి ఏదైనా పడతా ఉంటాను.
సరే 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 అయితే ఇది అది కాదు, ఇట్టే పోవాలి అంటే.
ఇదా
ఆహా ఇది కాదు చూడు, ఇది గాలికి పడిందే. రైట్ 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 రా. ఇది రూటు. లాస్ట్ టైం వచ్చినప్పుడు దీంట్లో వెళ్ళాము, లాస్ట్ టైం వచ్చినప్పుడు.
నేను పోయి చూస్తా, పాములు ఏమైనా ఉంటాయి.
వెళ్ళిపోతే వెళ్ళిపో. ఎవరు ఎవరు విసిలేస్తున్న సౌండ్ వచ్చింది ఇప్పుడు.
నేను
జాగ్రత్త జాగ్రత్త, పో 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 నువ్వు.
చాలా స్కేరీగా ఉంది కదా.
ఏంది నాది?
రిలాక్స్,
రిలాక్స్ కాదు, కమౌన్ నువ్వు.
ఏం కాదా?
మెల్లిగా మెల్లిగా ఇరికి ఇవన్నీ నువ్వు ఏ అరిచినావు అనుకో పగిలి పైన పడద్ది.
రూట్ ఇదేనా?
రూట్ ఇదే, దాని పైకి ఎక్కు, పట్టుకో పట్టుకో.
ఎక్కుతా నువ్వు రా, నువ్వు కొంచెం వెళ్ళిపో.
నేను పోతాలే, నేను పోతాలే, పట్టుకో.
తమ్ముడు నువ్వు మరీ టెన్షన్ పడకు, ఏం కాదులే. ఇప్పుడు నువ్వు వచ్చింది.
కొంచెం ఉన్నా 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 చెట్టు పైన పాము ఏదో ఉన్నట్టుంది
సరే సరే, నువ్వు వెనక్కి జరుగు, నేను ఎక్కుతా.
సౌండ్. చూడు చూడు ఇక్కడ చూడు చూడు,
ఓ
స్కూల్ ఇది. ఆ రోప్ చూడు, ఆ రోపు ఇది, ఈ రోపు, ఈ రోప్.
ఇక్కడ జాము వెళ్ళిపోయినారా? ఇల్లు కాదా ఈ స్కూల్లో?
స్కూలు, ఇల్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఎవరు వచ్చినట్టు?
ఎవరు వచ్చినట్టుంది కదా.
హలో,
ఇంకెరా இருக்கீங்களా? నా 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 ఈ తాడు చూసావా? అంటే ఊరేసుకుని చచ్చిపోతలా వాళ్ళు వేసుకున్నట్టు చూడు తాడు చూడు. నీ అమ్మ ఏందన్నా ఇది? ఏం పడింది? ఏమైంది?
ఏం పడలేదు కానీ సౌండ్ వచ్చింది.
ఎవరన్నా ఉన్నారా? కొంచెం ఉన్నా, కొంచెం ఉన్నా. పా సార్, అది పైన నుంచి ఇరిగి పడుతుందన్నా. ఇది ఉంది కదా పైన, అది ఇరిగి పడుతుంది పైన నుంచి.
హలో,
చూడు, డోప్
డోప్ మీన్స్
గంజా అది. ఒరే అన్నా, నిజంగా ఏదో ఏదో ఉందన్న ఇక్కడ.
ఉందేనే కదా, గూగుల్లో కూడా పెట్టినారంటే ఉన్నట్టే.
చూడు చూడు, అప్పుడు ఇప్పుడు అలాంటిది పైన నుంచి ఏదో పడినట్టు ఉంది ఇప్పుడు. కెమెరా నువ్వు పట్టుకున్నా, కెమెరాని అయితే కింద వేస్తా చెప్తున్నా నేనైతే.
మా ఏం కాదు,
కెమెరానైతే కింద వేస్తా చెప్తున్నా నేనైతే.
ఏం కాదు. ఇల్లుకి ఎట్టా పోవాలి?
ఇల్లు అన్నీ లేవన్నా, అన్నీ కొట్టుకొని పోయాయన్నా.
అన్నీ కొట్టుకుపోయా.
అసలు ఇల్లు లేవు. అదే చెప్పి సునామీలో అన్నీ కొట్టుకోపోయినాయి, అదే చెప్పారు కదా. ఎక్కడి నుంచి సౌండ్ అది?
భయంకరంగా ఉంది.
ఏందన్నా ఇటు వస్తే ఇట్ట, ఇటు వస్తే ఇట్ట, ఏందన్నా అది? నాకైతే ఈ తాడు మీద డౌట్ వస్తుంది. ఈ తాడు మామూలుగా
Guys, how is your feelings? The most haunted in Chennai city. చాలా నాకైతే ఫస్ట్ టైం నేను గూగుల్ చెప్పిన ప్లేస్లో కొంచెం థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నా. లేకుంటే జనాలు చెప్పిన ప్లేస్లోనే చాలా థ్రిల్ దొరికేది. ఎవరున్నారా ఇక్కడ? తమిళ అడుగు, తమిళ అడుగు.
ఇంకెలా இருக்கீங்களா? இங்க யாராவது இருந்தீங்கன்னா தயவு செஞ்சு சொல்லுங்க. நான் உங்களை எதுவும் பண்ண வரல, நாங்க சும்மா ஒரு வீடியோ எடுக்கலான்னு வந்தோம். யாரா இருந்தீங்கன்னா எங்களை எதுவும் அட்டாக் பண்ணணும்னு நினைக்காதீங்க தயவு செஞ்சு.
ఆ పిల్లలు ఉంటే చెప్పు, మనం చాక్లెట్స్ ఇచ్చిపోదాం.
ఎవరు లేరునా? இந்த அந்த பசங்களோட ஆவிங்க ஏதாவது இருந்துச்சுன்னா சொல்லுங்க. நாங்கள் வந்து சாக்லேட்டாவது கொடுத்துட்டு போகிறோம். இல்லை உங்களுக்கு பிடிச்ச அந்த பசங்களோட ஆவிங்க இருந்ததுன்னா சொல்லுங்க. அந்த பசங்க, அந்த ரெண்டு பசங்க இறந்து போனாங்கன்னு சொன்னாங்க.
అబ్బాయి ఏమంటున్నాడంటే ఇక్కడ చిన్నపిల్లలు కనపడతారు కదా, వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చిపోదాం అంటున్నాడు.
உட்காந்து சொன்னாங்க.
కానీ ఇది ఎందుకు ఈ చిన్నదాన్ని ఇంత పెద్ద హాంటెడ్ ప్లేస్ పిలుస్తున్నారు?
వీడియో చూస్తున్న వాళ్ళకు అక్కడ ఏముంది అని మీకు అనిపించవచ్చు, ఎందుకు అంత పెద్ద పుకారా ఉందని. పుకారా అంటే అది రూమర్ ఉంది అని అనుకోవచ్చు. కానీ మేము కూడా ఆడ ఇద్దరం ఉన్నాం కదా, సో ఆ టైంలో మేము ఆడ ఇద్దరం ఉండడం ఆ ఫీల్ వేరేలా ఉంది. సో అందుకే మనోడు తమిళ పిలువు అన్నప్పుడు తడబడ్డాడు. అదైతే మీరు గమనించాలి your honour.
ఏంది ఏంది
ఏం లేదు కదా,
ఏం పేరునా? కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయితే ఏదో ఉంది. Confirm 200% confirm.
Night version
చూడు, పైన చూపి, పైన చూపి,
గైస్, మా దగ్గర నైట్ వర్షన్ కూడా లేదు, బట్ మేమిద్దరం ఇక్కడే. కానీ కంటికి ఏం కనపడట్లేదు, సౌండ్
చూడు. ఇప్పుడు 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 నేను చూసాను, అది పైన నుంచి పడింది, అది పైన నుంచి పడింది.
సరే గాలికి పడి ఉంటుంది, ఇంక చాలా ఇయర్స్ అయినాయి.
ఎన్నిసార్లు పడే అన్నిగా
అక్కడ
సౌండ్ వినిపిస్తుంది.
Hello, I'm Telugu YouTuber from Andhra Pradesh.
ఒక్క నిమిషం, అవన్నీ వాళ్ళకి తెలియదు నా.
తమ్ముడు
అంటే సౌండ్ వచ్చింది అబ్బు.
it's common.
ఉన్నా ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు.
మొన్న తీసిన వీడియోలో ఆ సైకోలు చేసిన హల్చల్కి అభయ్ ఇంకా అయితే కోలుకోలేదు. చిన్న శబ్దం వచ్చినా కూడా కొంచెం అంటే కంగారు పడుతున్నాడు.
ఏదో ఉంది నా అయితే కన్ఫర్మ్ నా, కన్ఫర్మ్ నా, కన్ఫర్మ్ అయితే ఏదో ఉంది.
ఫ్రెండ్స్, ఆ తర్వాత మీరు ఇప్పుడు ఎక్కడైతే స్టిల్ ఆగింది కదా, అక్కడి నుంచి ఒక 10 to 11 minutes ఒక వీడియో క్లిప్ అయితే ఉంది. ఆ క్లిప్పు అక్కడ కెమెరా ఫాల్టా, మెమరీ కార్డ్ ఫాల్టా ఏంటో తెలియట్లేదు. అది ఇంకా అసలు అంటే ఓపెన్ అవ్వట్లేదు. ఆ ఫైల్ని రికవర్ చేసానికి వేరే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాను, కానీ అది రికవర్ అవ్వలేదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వీడియో నేను చెన్నైలో దాని పేరు ఏం పేరు, రాత్రి 12 గంటలకైతే డీమార్ట్ కాలనీకి వెళ్ళాం. కానీ ఇది అరౌండ్ అంటే 10 లేదంటే 9:30కి ఆ టైంకి అక్కడ మేము పోయి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 40 minutes ఉండి వచ్చాము. ఓకేనా. కానీ దీనికన్నా ముందు డీమార్ట్ కాలనీ ఎందుకు అప్లోడ్ చేశానంటే, ఇది వీడియో అంటే ఏదైతే మెయిన్ మనకు స్టఫ్ ఉంటుందో ఆ వీడియో అనేది అస్సలు ప్లే అవ్వట్లేదు. ఒక అంటారు కదా, దేనైనా చూడాలన్నా కూడా అదృష్టం ఉండాలని. అసలు అంటే వాళ్ళందరూ అక్కడ చెప్పినట్టే మాకు కూడా ఏదో ఒక అంటే చిన్న పిల్లోడు పోయినట్టు లేదా ఇంకోటి ఇంకోటి అర్థమై అంటే అలా అనిపించింది. అది కాదా రైటా ఏంటో నాకైతే అర్థం కాలేదు. కానీ ఆ వీడియోని అప్లోడ్ చేద్దామని చెప్పేసి ట్రై చేసి ట్రై చేసి కాలేదు. సో మొత్తానికైతే ఒక తెలుగు అబ్బాయి ఇలా తమిళనాడులో ఈ కరికాటకం అనే సునామీ వచ్చి ఇక్కడ ఆత్మలు ఉన్నాయి అన్న ప్లేస్ కూడా పోయి వచ్చాడు అనేది అందరికీ తెలియాలని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. Thank you so much watching this video. Next వీడియోలో కలుద్దాం. సండే దుమ్ము రేపుదాం.